Welcome to our channel. Saibaba భక్తి విధానాలు. సాయిబాబా భక్తి విధానాలు చాలా సులభమైనవి, నిస్వార్థమైనవి. ఆయన భక్తిలో ప్రధానంగా నమ్మకం, సహనం, ప్రేమ మరియు సేవ అనే నాలుగు అంశాలు ఉంటాయి. సాయిబాబా పూజకు ప్రత్యేకమైన నియమాలు లేనప్పటికీ ఆయన భక్తులు సాధారణంగా పాటించే కొన్ని పద్ధతులు ఇక్కడ వివరించబడ్డాయి. పూజా విధానం. సాయిబాబాను సాధారణంగా గురువారం రోజున పూజిస్తారు. ఎందుకంటే ఆయన్ను సద్గురువుగా భావిస్తారు. పవిత్రత. పూజకు ముందు స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించాలి. స్థలం. బాబా విగ్రహం లేదా చిత్రాన్ని శుభ్రమైన పీఠంపై పసుపు వస్త్రం పరిచి ఉంచాలి. దీపారాధన. ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. అగరబత్తీలు, ధూపం వెలిగించాలి. పుష్పాలు. బాబాకు పసుపు రంగు పుష్పాలు, మాలలు సమర్పించడం శ్రేష్టం. తిలకం. చందనం లేదా కుంకుమతో బాబా విగ్రహానికి తిలకం దిద్దాలి. నైవేద్యం. బాబాకు పసుపు రంగు మిఠాయిలు, పండ్లు, ఖీర్ లేదా కిచిడి సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. జపం. పూజా సమయంలో ఓం శ్రీ సాయినాథాయ నమః లేదా ఇతర సాయిబాబా మంత్రాలను జపించవచ్చు. సాయిబాబా అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది పేర్లు చదువుతూ పువ్వులు సమర్పించడం మంచిది. హారతి. పూజ ముగింపులో సాయిబాబా హారతి పాటలు పాడి హారతి ఇవ్వాలి. వ్రతాలు మరియు పారాయణాలు. సాయిబాబా భక్తిలో వ్రతాలు మరియు పారాయణాలు చాలా ముఖ్యమైనవి. సాయి దివ్య పూజ. ఇది ఐదు, ఏడు, పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు చేసే వ్రతం. ఈ వ్రతం చేసేవారు తమ కోరికలను మనసులో తలుచుకొని పూజ ప్రారంభిస్తారు. ఈ పూజలో ఉపవాసం తప్పనిసరి కాదు. బాబా ఉపవాసాలను ఇష్టపడరని చాలామంది నమ్ముతారు. ఈ వ్రతంలో పూజ ముగింపులో కథలు చదవడం, నైవేద్యం పంచడం ఉంటాయి. సాయి నవ గురువార వ్రతం. ఇది తొమ్మిది గురువారాలు చేసే వ్రతం. ఈ వ్రతంలో బాబాకు పూజ చేసి వ్రత కథలను చదివి నైవేద్యం సమర్పించి ఇతరులకు పంచుతారు. సాయి సత్యచరిత పారాయణం. ఇది సాయిబాబా జీవిత చరిత్రను తెలిపే పవిత్ర గ్రంథం. దీన్ని గురువారం రోజున లేదా నిరంతరాయంగా ఏడు రోజుల పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాలు ఫలిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. సాధారణ భక్తి మార్గాలు. సాయినామ స్మరణ. నిరంతర సాయిబాబా నామాన్ని స్మరించడం, సాయిరామ్ సాయి అని జపించడం. సేవ. పేదలకు, ఆకలితో ఉన్నవారికి ఆహారం, వస్త్రాలు దానం చేయడం. బాబా బోధనల ప్రకారం మానవ సేవయే మాధవ సేవ. సహనం మరియు విశ్వాసం, శ్రద్ధ. విశ్వాసం మరియు సబూరి, సహనం అనేవి బాబా భక్తిలో ప్రధాన సూత్రాలు. ఈ రెండింటిని నమ్మిన వారికి బాబా తప్పకుండా రక్షిస్తారని బాబా భక్తులు విశ్వసిస్తారు. నిస్వార్థ భక్తి. బాబాకు ఏదైనా కోరికలతో పూజించడం కంటే కేవలం ప్రేమ, భక్తితో పూజించడం ఆయనకు చాలా ఇష్టం. ఫలితాన్ని బాబాకే వదిలేయడం మంచిది. సాయిబాబా భక్తిలో ప్రధానంగా నిష్కపటమైన మనసు, పవిత్రమైన హృదయం చాలా ముఖ్యం. నియమ నిబంధనల కన్నా నిజమైన ప్రేమ, నమ్మకం, సద్గుణాలతో కూడిన జీవితం గడపడమే ఆయనకు అత్యంత ప్రీతికరమైనది. షిరిడి సాయిబాబా ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు. ఆయన్ను అన్ని మతాల ప్రజలు గౌరవిస్తారు. ఆయన బోధనలు చాలా సులభంగా ఉంటాయి. ఆయన జీవితకాలం అంతా ప్రేమ, కరుణ, మానవ సేవ వంటి సద్గుణాలను పాటించారు.
బాబాకు నిజమైన భక్తి అంటేనే ఇష్టం. ఆడంబరమైన పూజలు, సాంప్రదాయాల కంటే నిజమైన భక్తి హృదయం నుండి వస్తుందని బాబా చెప్పారు. మనసు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నిజాయితీగా, వినయంగా ఉండాలని బోధించారు. సాధారణ జీవితం. సాయిబాబా చాలా సాధారణ జీవితం గడిపారు. దేవుడితో అనుబంధం కోసం ధనం లేదా ఆడంబరాలు అవసరం లేదని చూపించారు. షిరిడి సాయిబాబా ఆరాధన ఎలా చేయాలి? సాయిబాబాను ఆరాధించడానికి మీరు సంక్లిష్టమైన పద్ధతులు పాటించవసరం లేదు. ఈ క్రింది విషయాలను పాటించవచ్చు. నామం జపించడం. ఓం సాయిరాం లేదా ఇతర మంత్రాలను జపించడం ద్వారా మనసు కేంద్రీకరించి ఆయనతో అనుసంధానం పొందవచ్చు. జీవిత చరిత్ర చదవడం. సాయి పారాయణం చదవడము, బోధనలు, లీలల గురించి మరింత తెలుసుకోవచ్చు. ఇతరులకు సేవ చేయడం. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం లేదా మీ సమాజానికి సేవ చేయడం ద్వారా ఆయన బోధనలను పాటించవచ్చు. గుడికి వెళ్ళడం. చాలామంది సాయిబాబా గుడికి వెళ్ళడం ద్వారా ప్రశాంతత పొందుతారు. ఆయనకు దగ్గరగా ఉన్న అనుభూతిని పొందుతారు. విశ్వాసం, ఓర్పు కలిగి ఉండటం. కష్టకాలంలో ఆయన చెప్పిన శ్రద్ధ, సబూరి సూత్రాలను గుర్తుంచుకోవడం. ప్రేమ, ధ్యానం మరియు ఐక్యత గురించి సాయిబాబా సందేశం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి స్ఫూర్తినిస్తుంది. భక్తి అనేది హృదయానికి సంబంధించిన విషయమని ఆయన మార్గం నిరూపిస్తుంది.